నామములో యేసుక్రీస్తు శిలువ శ్రమల అనుదిన కార్యక్రమంలో భాగంగా ఈ పదవ రోజు కార్యక్రమంలో దేవుని సన్నిధిలో చేరిన మీ అందరికీ ప్రభువు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రేమణదోం బిడ్డలారా, చదవబడినటువంటి లేఖన భాగము హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిది నుండి పన్నెండు వచనాలు చదువుకోవడం జరిగింది. ఇందులో అబ్రహాముకు దేవుడిచ్చిన ఆశీర్వాదముల గురించి వ్రాయబడినటువంటి సందర్భాలు మనకిక్కడ ఉన్నాయి. దరిదాపుగా మనము గత కొన్నాళ్ళుగా అబ్రహాము జీవనయాత్రను సంక్షిప్తంగా మనము చాలా చక్కగా ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. మనందరికీ తెలిసినటువంటి రీతిగా ఆదికాండము పన్నెండవ అధ్యాయం మొదటి ఐదు వచనాలు మరి దేవుడు అబ్రహామును పిలవటం, అబ్రహాము దేవుని పిలుపునకు లోబడి దేవుడు చెప్పిన విధముగా చేయడం మనం గమనిస్తాం. ఒక వ్యక్తి ఎప్పుడు ఆశీర్వాదాలు పొందుకోగలడు అని గనుక మనం ఆలోచన చేస్తే, ఇదిగో అబ్రహామును దేవుడి రోజున మన ముందు పెడతా ఉన్నాడు. అబ్రహాము ఆశీర్వాదానికి వారసుడయ్యాడు, ఆశీర్వాదాలను స్వతంత్రించుకున్నాడు. అబ్రహాము వలె నేటి దినమున మనము కూడా ఆశీర్వాదాలు పొందుకోవాలి అనంటే అబ్రహాము ప్రవర్తించిన తీరుగా మనము కూడా ప్రవర్తించవలసినదే. అబ్రహాము జీవిత విధానాన్ని దేవుడు మెచ్చి ఇదిగో తనను గొప్ప జనములకు తండ్రిగా చేసి నీ ద్వారా అనేకులను ఆశీర్వదిస్తాను, నీవు అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటావు అని దేవదేవుడు సెలవిచ్చాడు. అబ్రహాము ఆశీర్వదించబడటము మాత్రమే కాదు గాని అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా ఆశీర్వాదానికి ఒక మూల కేంద్రముగా దేవుడు అబ్రహామును నియమించి ఉన్నాడు.
ప్రేమణ దేవుని బిడ్డలారా, మనం చదవబడినటువంటి లేఖన భాగం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిది నుండి పన్నెండు వచనాల్లో ఐదు విషయాలు వ్రాయబడి ఉండుట మనం గమనిస్తాం. మొట్టమొదటిది ఎనిమిదవ వచనంలో వ్రాయబడుతూ ఉంటది, ఆ పిలుపునకు లోబడి. మొట్టమొదటిగా అబ్రహాము ఆశీర్వదించబడడానికి, దేవుని చేత ఆశీర్వదించబడడానికి గల ముఖ్య కారణం ఏంటంటే దేవుని పిలుపునకు లోబడ్డాడు. రెండో విషయం ఏంటంటే దేవుడు చెప్పిన చోటకి బయలుదేరాడు. తాను స్వాస్థముగా పొందనైన ప్రదేశమునకు బయలు వెళ్ళెను అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. దేవుడు ఏ ప్రదేశానికి వెళ్ళమన్నాడో మారు మాట్లాడకుండా వెళ్ళాడు. మూడవ విషయముగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి అబ్రహామును తన తదనంతరం వచ్చినటువంటి వారసులైనటువంటి ఇస్సాకు కానీ యాకోబు కానీ వారి సంతానపు వారందరూ కూడా గుడారములలో నివసించారు. అనగా మరి దేవుడు వారికి ఇస్తానన్నటువంటి కనాను దేశమును ఇంకా అప్పటికి పూర్తిగా వారికి స్వాధీనము చేయలేదు. ఇస్తానన్నాడు, వాగ్దానమున్నది. ఆ వాగ్దానాన్ని చేతబట్టుకొని అబ్రహాము వచ్చాడు. అబ్రహామును బట్టి ఇస్సాకు వచ్చాడు, ఇస్సాకును బట్టి యాకోబు వచ్చాడు. కానీ స్థిరముగా ఆ ప్రదేశాన్ని ఇంకా స్వాధీనపరుచుకోలేదు. కానీ అదే విశ్వాసాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. అందుకని ఒకవేళ ఇప్పుడు మనకేదైనా స్థలం ఇది నీదే అని చెప్పిన వెంటనే మనం ఏం చేస్తామంటే హద్దులు బాతేసుకుంటాం, కాంపౌండ్గా కట్టేసుకుంటాం, ఒక స్థిరమైన నివాసాన్ని మనం ఏర్పాటు చేసేసుకుంటాం, ఇక కదల్చబడం. కానీ వారికి అప్పటి వరకు ఇంకా స్థిరత్వము లేదు. కాబట్టి వారు ఎక్కడికి వెళ్ళినను గుడారం వేసుకుంటున్నారు. గుడారము ఏదో ఒక రోజున విప్పవలసినదే. వాళ్ళకి ఇంకా అపనమ్మకమైన పరిస్థితే, కానీ దేవుడంటే ఎంతో మక్కువ, ప్రేమ, నమ్మకాన్ని బట్టి వారు గుడారములలోనే నివసించి దేవుని సేవించారు. అంటే దేవుడు చెప్పింది ఇంకా నమ్ముతున్నారు. తర్వాత పద పదవచనం చివరి భాగంలో చూస్తే అబ్రహాము పునాదులు గల పట్టణము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడంట.
దేవుడు అబ్రహామును కనాను దేశమునకు పిలిచాడు. ఈ దేశాన్ని నీకు ఇస్తాను అని వాగ్దానము చేశాడు. జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ లోక సంబంధమైనటువంటి పట్టణము కొరకు, ప్రాంతము కొరకే అబ్రహాము ఎదురు చూడలేదు, కానీ పరలోక పట్టణము కొరకు పునాదులు కలిగినటువంటి పరలోక పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూసినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. తర్వాత ఐదవదిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అబ్రహాము శారా వారిద్దరూ ఎన్ని ఆశీర్వాదాలు వారి ముందు ఉన్నప్పటికీ వారికి సంతానము లేనటువంటి పరిస్థితి, వారి శరీరాలు మృతతుల్యమైపోయాయి, చచ్చుబడిపోయినటువంటి విధముగా, పనికిరానటువంటి విధముగా, గర్భము ధరించడానికి శారా శరీరము పనికిరాదు, పిల్లల్ని కనడానికి ఏ విధమైనటువంటి ఆస్కారము లేదు. కానీ విశ్వాసమును బట్టి, దేవుని అందున్నటువంటి నమ్మకత్వాన్ని బట్టి వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొంది ఉన్నది. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం ఐదు విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. మొట్టమొదటిది, అబ్రహాము పిలుపుకు లోబడ్డాడు. రెండవది, అబ్రహాము దేవుడు చెప్పిన ప్రదేశానికి బయలుదేరాడు. మూడవది, అబ్రహాము తన వారసులు గుడారములలో నివసించడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. నాలుగవదిగా, అబ్రహాము దేవుని పట్టణము కొరకు, ఈ లోక సంబంధమైన పట్టణముల కొరకు కాదు కానీ దేవుని పట్టణము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, నిరీక్షణ కనబడుతున్నది. ఐదవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే వారికి గర్భము పొందడానికి ఏ విధమైనటువంటి ఆశాస్పదము లేనప్పటికీ పొందగలము అనేటటువంటి విశ్వాసము చేత ఆ గర్భము దాల్చే శక్తిని మరి శారా పొందుకున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. వయస్సు గతించినను దేవుడు ఇస్తాడు అనేటటువంటి ఆ నిరీక్షణ విశ్వాసం వారిని నడిపించింది. ఈ ఐదు కారణాలను బట్టి దేవుడు అబ్రహామును సమృద్ధిగా ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే మనము జ్ఞాపకం చేసుకోవాలి, ఈ ఐదు కారణాలేనానంటే ఈ ఐదు కారణాలకు ప్రాముఖ్యమైనటువంటి ఒకే ఒక విషయము కనబడుతూ ఉన్నది.
విశ్వాసము. చెప్పండి, విశ్వాసము. అబ్రహాము విశ్వాసమును బట్టి ఈ ఆశీర్వాదాలు స్వతంత్రించుకున్నాడు. ఇందాక చెప్పబడినటువంటి ఐదు విషయాలు ఉన్నాయి కదా, ఈ ఐదు విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటన్నిటికీ కూడా మొట్టమొదటిగా విశ్వాసాన్ని జోడించాలి. ఇప్పుడు విశ్వాసమును బట్టి, విశ్వాసము ద్వారా ఈ విషయము, ఈ కార్యము చేయటం ద్వారా అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. ఇప్పుడు వాటిని వాటన్నిటికీ కూడా విశ్వాసాన్ని జోడించి మనము చదువుదాం. విశ్వాసమును బట్టి, అందుకే వ్రాయబడింది. ఒకసారి ఎనిమిదవ వచనం చదవండి.
అబ్రహాము పిలువబడినప్పుడు
అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి.
విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్
చాలా జాగ్రత్తగా ఆలకించాలి ప్రేమణ దేవుని బిడ్డలారా. విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడ్డాడు. మొట్టమొదటిగా చెప్పాను కదా, అబ్రహాము దేవుని పిలుపునకు లోబడ్డాడు. ఎలా లోబడ్డాడు అని అంటే దేవుని మీద తనకున్న విశ్వాసం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైండుట అసాధ్యము అని వాక్యము సెలవిస్తా ఉన్నది. పైన ఆరో వచనములో చూస్తాం ఆ మాట. దేవుని యొద్దకు వచ్చేవాడు దేవుడు ఉన్నాడని, అతడు కార్యము చేస్తాడని నమ్మాలి కదా. దేవుని పిలుపు పొందుకున్నటువంటి ఈ అబ్రహాము దేవుని ఎంతగానో విశ్వసించాడు. విశ్వాసమును బట్టి దేవుని పిలుపుకు లోబడ్డాడు. అందుకే అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. మనం ఎన్ని రకాలుగా విధేయత, నిరీక్షణ ఇవేవి కలిగి ఉన్నా విశ్వాసము లేకపోతే దేవుని ఆశీర్వాదాలను రుచి చూడలేము. విశ్వాసము ద్వారానే ఆశీర్వాదం. చెప్పండి అందరూ, విశ్వాసము ద్వారానే ఆశీర్వాదం. విశ్వాసము లేకుండా ఆశీర్వాదాలు స్వతంత్రించుకోలేం. దేవుని ఆశీర్వాదాలు మనము డబ్బు పెట్టో లేకపోతే ఏదో ఒక రీతిగా మనము మన సొంత ప్రయత్నాలు చేసి పొందుకోలేము, స్వతంత్రించుకోలేము. కానీ కేవలము దేవుని యందు విశ్వాసముంచుట ద్వారా ఆ ఆశీర్వాదాలను మనము స్వతంత్రించుకోగలుగుతాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమణ దేవుని బిడ్డలారా, విశ్వాసమును బట్టి అబ్రహాము దేవుని పిలుపుకు లోబడ్డాడు. అదేవిధంగా ఆ విశ్వాసాన్ని బట్టి తాను స్వాస్థ్యముగా పొందనైన ప్రదేశానికి బయలు వెళ్ళెను అని వ్రాయబడింది. ఈ రోజున మనము జ్ఞాపకం చేసుకుందాం ప్రేమణ దేవుని బిడ్డలారా, విశ్వాసమును బట్టి బయలుదేరాడు.
ఎలా బయలుదేరాడో తెలుసా? అక్కడ రాయబడినటువంటి మాట చదవండి. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను.
ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను.
విశ్వాసమును బట్టి బయలుదేరాడు, కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అబ్రహామా, నేను నేను నీకు చూపించే దేశాన్ని వెళ్ళాలి. వెళ్తాను ప్రభువా. ఆ బయలుదేరు మరి. తట్టా బుట్ట సర్దుకున్నాడు, బయలుదేరాడు. కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, గమ్యం ఏంటో తెలియదు. స్టార్టింగ్ పాయింట్ తెలుసు, ఎక్కడి నుండి బయలుదేరాడో అది మాత్రమే తెలుసు అబ్రహాంకి. ఎండింగ్ పాయింట్ ఎక్కడ స్టాప్ ఉన్నదో అతనికి తెలియదు. ఎక్కడ ఆగాలో, ఎక్కడ గుడారం వేసుకోవాలో, ఎక్కడ స్థిరపడాలో అబ్రహామునకి ఇంకా తెలియదు. దేవుడు చెప్పిన చోటకి వెళ్ళడం అంటే ఊరికే ఆ పలానా చోటుకి వెళ్ళు అని చెప్పలే ముందుగానే. దేవుడు చాలా క్రమముగా పద్ధతిగా నడిపించాడు. తన విశ్వాసాన్ని పరీక్షిస్తూ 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 ఒక్కొక్క అంచెలుగా ఒక్కొక్క అంచెలు. ఇందాక మనం ప్రతి వారం కూడా ధ్యానం చేస్తూ ఉన్నాం కదా, ఒక్కసారిగా ఇస్తానని చెప్పేసి ఇయ్యలే. ఇరవై ఐదు సంవత్సరాల నుండి నడిపిస్తానే ఉన్నాడు. అంటే ప్రతి దాంట్లో అబ్రహాము చేసిన ప్రతి పనిలో కూడా విశ్వాసము జోడించాడు. విశ్వాసము లేకపోతే దీవెన లేదు. అదే దీంట్లో ఉన్న సారాంశం. విశ్వాసము ద్వారానే దేవుని దీవెన పొందుకోగలుగుతాం. తర్వాత చూడండి, మూడవదిగా విశ్వాసమును బట్టి అతడును అతడితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారు గుడారములలో నివసించుచు.
విశ్వాసం. ఇస్సాకు, యాకోబు అనువారు గుడారములలో నివసించుచు.
విశ్వాసమును బట్టి వాళ్ళకు కూడా ఎంత గొప్ప విశ్వాసం ఉన్నది చూడండి. ఇప్పుడు దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాముతో మాట్లాడాడు, నీకు ఈ దేశాన్ని ఇస్తాను, ఈ ప్రాంతమంతా నీదే, ప్రశాంతంగా బ్రతుకోవచ్చు అని చెప్పాడు. కొంచెం టైం పడుతుంది. ఇస్సాకు పుట్టాడు, ఇంకా దేవుడు ఇంకా పరిపూర్ణంగా ఇది నీదే అని రాసియలే. సంతకాలు అన్నీ అయిపోయినాయి కానీ ఇంకా పర్మిషన్ ఇవ్వలే గుడారు మొత్తం ఇల్లు కట్టుకొని స్లాబ్ వేసుకోవడానికి. పరిపూర్ణ ఇప్పుడు ఇట్లా గోడలు కట్టుకొని స్లాబ్ వేసుకునేదంటే పరిపూర్ణంగా ఇక స్థిరత్వం అని అర్థం. పాక వేసుకున్నామంటే అర్థం ఏంటి? టెంట్ వేసుకున్నామంటే అర్థం ఏంటి? మళ్ళీ ఏదో ఒక రోజు విపదీయాల, అవునా కదా? ఇప్పుడు వీళ్ళు గుడారాలలో బ్రతుకుతున్నారు. అబ్రహాము గుడారాలలోనే బ్రతికాడు, ఇస్సాకు గుడారాలోనే బ్రతికాడు, ఈ యాకోబు కూడా గుడారములలోనే బ్రతికాడు. ప్రేమడ దోంబిడ్లారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాంటి పరిస్థితుల మధ్యలో వారికి ఎంత గొప్ప విశ్వాసం ఉన్నది చూడండి. అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దాత దేశములో పరవాసులైరి. అంటే దీన్ని ఒక్క పరిభాషలో, మనకు అర్థమయ్యే పరిభాషలో చెప్పాలంటే, మన సొంత స్థలములో ఉన్నా కానీ పరాయి వాళ్ళ స్థలములో ఉన్నట్టుగానే ఉన్నారు. అది దాని అర్థం. వాళ్ళకు రాసిచ్చిన భూమే, వాళ్ళ సొంతమే, కానీ ఎక్కడో రెంట్ తీసుకొని ఒకవేళ స్థిరమైన గుడారం కట్టుకుంటే వాడని ఏమన్నా అంటాడేమో, ఎందుకు వస్తున్న గోలని అట్లా పరాయి దేశములో, వాళ్ళ సొంత దేశములోనే, వాళ్ళ సొంత భూమిలోనే, వాగ్దానపు భూమిలోనే పరాయి జనులుగా బ్రతికారు. ఎందుకు అలా బ్రతికారంటే వారి విశ్వాసం ఏంటంటే, ఏదో ఒక రోజున ఈ దేవుడు, మేము నమ్ముకున్న ఈ దేవుడు మాకు అన్యాయము చేయడు. ఈ రోజున మేము గుడారాల్లో నివసిస్తున్న, రేపు మా పిల్లలు, మా తరాలు, ముందున్న భవిష్యత్ తరాలు స్థిరమైన నివాసం ఈ ప్రదేశంలోనే ఉంటారు. మేము గుడారాల్లో నివసిస్తున్నాం, వాళ్ళు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకొని పరిపూర్ణమైన నివాసయోగ్య స్థలముగా దేవుడు మా బిడ్డలను ఆశీర్వదిస్తాడని ఒక విశ్వాసం వారికి ఉన్నది. ప్రేమణ దౌం బిడ్డలారా, అందుకే విశ్వాసమును బట్టి వాళ్ళు గుడారాలు వేసుకొని గుడారాల్లో నివసించారు. కొన్నిసార్లు మనకు ఈ రోజున పరిస్థితులు బాగలేకపోవచ్చు, అంతంత మాత్రమే ఉండవచ్చు. మనం బాధపడనక్కర్లేదు, భయపడనక్కర్లేదు. నీకు ఆ గొప్ప విశ్వాసం, అబ్రహామునకు, ఇస్సాకు, యాకోబులకు ఉన్నటువంటి గొప్ప విశ్వాసం నీకు ఉన్నట్లయితే నీ పిల్లలు ఆ ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు స్వతంత్రించుకొనగలరు. ఆ విశ్వాసాన్ని మనం ఏమాత్రం కూడా విడిచిపెట్టకూడదు. నాలుగోది జ్ఞాపకం చేసుకున్నట్లయితే పదవచనంలో, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
అబ్రహాము ఎదురు చూచుచుండెను.
అబ్రహాముకు దేవుడు చెప్పాడు, ఈ కనాను దేశం ఇస్తాను, ఆ పాలు తేనెలు ప్రవహించు దేశము, ఈ దేశం ఇస్తాను, ఈ దేశం ఇస్తాను అని అంటే అబ్రహాము ధ్యాస అంతా కూడా ఈ దేశం మీదనే లేదు. అబ్రహాముతో దేవుడు చెప్పకనే ఇక్కడ భూమి మీద బ్రతికినంత కాలము ఈ భూమి మీద ఈ దేశాన్ని నీకు స్వాస్థ్యమిస్తాను, కానీ పరలోకంలో నీకు ఇంకో దేశం ఉన్నదయ్యా, పరమ కనాను ఉన్నది, అది కూడా నీదే. కానీ అబ్రహాము మనస్సు భూ సంబంధమైన ఈ పట్టణం మీద లేదు, కానీ పర సంబంధమైన దేవుడు తన స్వహస్తాలతో నిర్మించినటువంటి పునాదులు కలిగిన దేవుని పట్టణము, పరలోక పట్టణం మీద ఆయన దృష్టి పెట్టాడు.
ఆయన విశ్వాసం ఏంటంటే, దేవుడు ఎంత మంచి ల్యాండ్ ఇచ్చినా ఏదో ఒక రోజున ఈ భూమిని విడిచి వెళ్ళిపోతాను, కానీ నా దేవుడు నన్ను ఖచ్చితంగా అక్కడ నాకు స్థిరత్వాన్ని ప్రసాదిస్తాడు. ఇక్కడ ఎంతకాలం బ్రతికినా ఇది విడిచిపెట్టి వెళ్ళాల్సిందే, ఇది కాదు నాకు కావాల్సింది, ఆ పట్టణము కావాలని ఆ పట్టణం మీద ఆయన దృష్టిని కేంద్రీకరించాడు. కాబట్టి ప్రేమణ దేవుని బిడ్డలారా, విశ్వాసముతో పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూస్తూ ఉన్నాడు. విశ్వాసముతో కూడిన నిరీక్షణ ఇక్కడ కనబడతా ఉన్నది. చివరిగా విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను.
వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను కనుక తాను వయసు గతించిందైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను.
ఇక్కడ శారమ్మ విశ్వాసాన్ని దేవుడు గుర్తు చేస్తా ఉన్నాడు. శారమ్మ విశ్వాసము చూడండి, అప్పటికి శారమ్మ దేహము గర్భము దాల్చడానికి ఏ విధమైనటువంటి ఆమోదయోగ్యముగా లేదు. కానీ విశ్వాసమును బట్టి తాను కూడా నా దేవుడు ఇస్తాడు అని, తన మృతతుల్యమైనటువంటి దేహము కలిగినప్పటికీ నా దేవుడు నాకు సహాయము చేస్తాడు, గర్భ ఫలాన్ని ఇస్తాడు అని నమ్మి విశ్వసించింది. ఆ విశ్వాసమును బట్టి గర్భము దాల్చుటకు శక్తి పొందింది. ప్రార్థనాపూర్వకముగా తాను సిద్ధపడింది, గర్భము ధరించుటకు శక్తి పొందెనని వ్రాయబడింది. అందుచేత మృతతుల్యుడైన ఒకని నుండి సంఖ్యకు మించిన ఆ సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందును లెక్కింప శక్యము గాని ఇసుక వలెను సంతానము కలిగెను.
ఇసుక వలెను సంతానము కలిగెను.
ఇది అబ్రహాము యొక్క ఆశీర్వాదం. ఎలా కలిగిందంటే ఆశీర్వాదం సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలె ఇసుక రేణువుల వలె. ఈ ఆకాశ నక్షత్రాలు ఇసుక రేణువులు రెండు సూచనలుగా కనబడతా ఉన్నాయి. ఇటు భూ సంబంధమైన ఆశీర్వాదము, అటు పర సంబంధమైన ఆశీర్వాదం. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున అబ్రహాము ఆశీర్వదించబడడానికి ఇదిగో ఈ ఐదు లక్షణాలు అబ్రహాములో ఉన్నాయి, అందుకే ఆశీర్వదించబడ్డాడు. వీటన్నిటికీ మూలమైన ఒకే ఒక్క కామన్ విషయం ఏంటి అని అంటే విశ్వాసము. అందుకే యేసుప్రభుల వారు అన్నాడు, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మిన ఎడల, నేను ఈ కార్యము చేస్తానని నువ్వు నమ్మిన ఎడల నువ్వు దేవుని మహిమ చూస్తావని చెప్పాడు. ఈ రోజున ఆ విశ్వాసము నీలో ఉన్నదా? ఆ నిరీక్షణ నీలో ఉన్నదా? ఆ లోబడే తత్వము నీలో ఉన్నదా?
దేవుని కొరకు, దేవుని కార్యాల కొరకు ఎదురు చూసే లక్షణము నీలో ఉన్నదా? అవి గనుక అబ్రహాము వలె మనలో ఉన్నట్లయితే మనము కూడా దేవుని ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాం. కాబట్టి ప్రేమణ దేవుని బిడ్డలారా, అబ్రహాము వలె మనము కూడా ఆశీర్వదించబడాలంటే అబ్రహాము వలె మనము కూడా ఈ ఐదు లక్షణాలు కలిగి ఉండాలి. చివరిగా గుర్తు చేసుకుందాం. మొట్టమొదటిది, విశ్వాసముతో పిలుపుకు లోబడాలి. విశ్వాసము చేత దేవుడు మనకు ఏది చెప్తే అది నమ్మాలి, విధేయత చూపాలి. రెండవదిగా అబ్రహాము విశ్వాసమును బట్టి బయలుదేరాడు. ఈ రోజున దేవుడు విశ్వాసమును బట్టి మనము కూడా బయలుదేరితే మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. దేవుడు చెప్పిన పద్ధతులను మనం అనుసరించాలి, విశ్వాసముతో చేయాలి. మూడవదిగా విశ్వాసముతో గుడారములలో నివసించాడు. ఎంతో గొప్ప వాగ్దానం ఉన్నప్పటికీ గుడారములు ఎందుకు నివసించాడంటే, ఈ రోజున అబ్రహాం పరిస్థితి బాగలేదు, కానీ తన విశ్వాసం ఏంటంటే దేవుడు ఏదో ఒక రోజున గుడారము కాదు, నన్ను మంచి బంగ్లాలో నివసింపజేస్తాడు నా దేవుడని విశ్వాసం తనకున్నది. ఈ రోజున నీ స్థితిగతులు సరిగా లేకపోయినా, నీ పరిస్థితులు సరిగా లేకపోయినా, నువ్వు విశ్వాసముతో దేవుడు చెప్పిన విధముగా చేస్తూ కాస్త కష్టమైన ఓర్చుకొని ఉంటే ఒక రోజున దేవుడు నిన్ను స్థిరపరిచి నడిపిస్తాడు. నాలుగవదిగా విశ్వాసముతో ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని కార్యాల కొరకు నువ్వు విశ్వాసముతో ఎదురు చూస్తూ ఉండాలి. ఆ కార్యము జరిగేంత వరకు నిరీక్షిస్తూ ఉంటే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో తన పరిపూర్ణమైన ఆశీర్వాదాలను అనుగ్రహిస్తాడు. చివరిగా విశ్వాసము చేత అపనమ్మకము లేకుండా నమ్మారు. దేవుని కార్యాలు పొందడానికి ఇష్టపడ్డారు. నమ్మకానికి ఆస్పాదము లేదు కానీ నమ్మారు. శారా గాని, శారమ్మ గాని, అబ్రహాము గాని. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున విశ్వాసము ద్వారా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. కొన్ని అసాధ్యమైనవి మన జీవితంలో ఎదురుపడతాయి. ఇక్కడ అబ్రహాము కూడా గర్భము, ఈ శారమ్మ గర్భము దాల్చడము అసాధ్యమే, కానీ వాళ్ళు విశ్వాసం ఉంచారు, నా దేవుడు కార్యము చేయగలడని నమ్మారు కనుక ఆ ఇస్సాకు పుట్టాడు. ఈ రోజున అబ్రహాములాగా మనము కూడా ఆశీర్వదించబడాలి. వాళ్ళు అలాగు చేశారు కాబట్టి పైన ఆకాశ నక్షత్రముల వలె, కింద భూమి మీద ఇసుక రేణువుల వలె వారి సంతానము విస్తరించింది. లెక్కకు లేదు, లెక్క పెట్టడానికి లేదు, అంత గొప్ప ఆశీర్వాదం. ఈ రోజున అట్టి ఆశీర్వాదం స్వతంత్రించుకోవాలంటే ఇదిగో ఇలాంటి పరిపూర్ణమైన విశ్వాసము, విశ్వాసముతో కూడిన విధేయత, నిరీక్షణ, దేవునికి లోబడే తత్వము, దేవుడు చెప్పిన విధముగా వెళ్ళడము, ఇవన్నీ చేసినట్లయితే దేవుని యొక్క అద్భుతమైన ఆశీర్వాదాలకు నీవు నీ కుటుంబము పాత్రులవుతారు. అట్టి ఆశీర్వాదములను దేవుడు మీకును మీ కుటుంబాలకు స్వతంత్రింపచేసి అనుగ్రహించును గాక. ఆమేన్.
Audio Jungle.